పేద ప్రజలకు డిజిటల్ విద్యను అందజేసేందుకు కృషి చేస్తున్న రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ జన్మ సహకారమైందని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కొనియాడారు. ఈ మేరకు ఆయన ఆదివారం రాత్రి నెల్లూరు విఆర్ కళాశాలలో మంత్రి నారాయణతో కలిసి మీడియాతో మాట్లాడారు. దాదాపు ఇరవై కోట్ల రూపాయలతో విఆర్ కళాశాలను అభివృద్ధి చేయడం మంచి పరిణామమన్నారు.
తనకున్నటువంటి వ్యక్తిగత పరిచయాలతో వారి సొంతంగా అన్ని ఆలోచనలు చేసి వారి కుమార్తెని ఇక్కడ పెట్టి నిజంగా విఆర్ఏ స్కూల్ రేపటి రోజున లోకేష్ గారు ప్రారంభిస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్రం కాదు, తెలంగాణ కాదు, భారతదేశంలోనే నారాయణ గారి ఆధ్వర్యంలో విఆర్ఐ స్కూల్ రూపుదిద్దుకున్న తీరు భారతదేశంలోనే ఎక్కడ ప్రభుత్వ స్కూళ్లలో సాధ్యమే ఉండేది కాదు. ఈరోజు దేశంలో ఎంతోమంది లక్షల కోట్ల వేల కోట్ల కోటీశ్వరులు ఉన్నారు. కానీ వారెవరికి సాధ్యం కాని పని సాధ్యం చేసి చూపించిన పొంగూరు నారాయణ గారిని రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చదువుల తల్లి కళల స్వర్గంగా తీర్చిదిద్దారు. ఈ యొక్క విఆర్ఐ స్కూల్తో ఎంతో మందికి అనుబంధం ఉంది, నాకు కూడా అనుబంధం ఉంది. మూడు సంవత్సరాలు విఆర్ఐ స్కూల్, ఐదేళ్లు విఆర్ కళాశాల ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు. నిజంగా దీన్ని చూసినప్పుడు చాలా మంది చెప్తూ ఉన్నారు, సరే నారాయణ గారి ఆలోచన విధానం తెలుసు కాబట్టి బాగా ఉంటుందనుకున్నా, ఇంత అద్భుతంగా ఉంటుందని నేను సైతం ఊహించలా. నెల్లూరులో ప్రజలందరూ కూడా ఒకసారి ఈ స్కూల్ని సందర్శిస్తే, లేదా ఆర్థికంగా బాగా ధనవంతులు ఈ స్కూల్ని సందర్శిస్తే అది ఇలాంటి స్కూళ్ళు మరికొన్ని స్కూళ్ళు వచ్చే అవకాశం ఉంది. ఒక్కసారి ఈ యొక్క విఆర్ఐ స్కూల్ని సందర్శించాలని, మరీ ముఖ్యంగా ఈ విఆర్ఐ స్కూల్లో చదువుకున్న పూర్వ విద్యార్థులు ఖచ్చితంగా రావాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా పొంగూరు నారాయణ గారిని అభినందిస్తూ, నారాయణ సార్ మీ జన్మ ధన్యమైంది. ఎందుకంటే రాజకీయాల్లో అతి కొద్ది మందికి ఇలాంటి అవకాశాలు వస్తాయి, వచ్చినా చాలా మంది సద్వినియోగం చేసుకోరు. మీకు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం తీసుకుని నెల్లూరు జిల్లా చరిత్రలోనే మీ పేరు ఒక సువర్ణ అక్షరాలతో ఉంటుంది. అంత బాగా విఆర్ఎస్ స్కూల్ని తీర్చిదిద్దారు. రాబోయే రోజుల్లో ఇలాంటి స్కూళ్ళు మరికొన్ని కూడా చేసి పెడతామని నారాయణ గారు చెప్పారు. ఆ యొక్క శక్తిని, మనోధైర్యాన్ని, అవకాశాలని భగవంతుడు వారికి ఇవ్వాలని కోరుకుంటున్నాను.
పిల్లలు వచ్చి రోల్ ప్లే ఎక్స్పీరియన్స్ చేస్తారు, ఒక బ్యాంకర్ లాగా యాక్ట్ చేసి.
వస్తుందా? నారాయణ గారు.
సార్, యాక్చువల్లీ మన దగ్గర ఉంది ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్, బ్లాక్ బోర్డ్ కింద వాడుతున్నాం. అంతేగాని యాక్చువల్గా ఫ్లాట్ ప్యానల్ ప్రాపర్గా ఎడ్యుకేషన్ ఎప్పుడు వాడట్లేదు.
ఇక్కడ స్టార్ట్ చేశారు.
సార్, లాస్ట్ టైం కూడా ఉంది కదా.
Tommy thumb is up and Tommy thumb is down. Tommy thumb is down.
Sir, ఐదు వందల మంది ఫ్యాకల్టీ ఆల్మోస్ట్ ఎవ్రీ వీక్ రెగ్యులర్గా వస్తారు.
సేమ్.